ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 30 వచనము. నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదువను తీర్చుటకే అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మనము 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, క్రీస్తు యొక్క నిజమైన సేవకులు ప్రతిదీ పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎపఫ్రొదితు క్రీస్తు కార్యం కొరకు దాదాపు మరణించాడు. పూర్తి అంకిత భావాన్ని చూపుతున్నాడు. యేసును సేవించడం అంటే తరచుగా త్యాగం అవసరం, వ్యక్తిగత ఖర్చుతో కూడా. నిజమైన శిష్యరికం అంటే క్రీస్తు లక్ష్యాన్ని సౌకర్యం, భద్రత లేదా వ్యక్తిగత లాభం కంటే ఎక్కువగా ఉంచడం. 2, పరిచర్యలో తరచుగా ఇతరుల కోసం అంతరములో నిలబడడం ఉంటుంది. అతను ఫిలిప్పీయుల తరపున పౌలుకు సేవ చేశాడు. వారు వ్యక్తిగతంగా చేయలేని దానిని నెరవేర్చాడు. ఒక విశ్వాసి మొత్తం చర్చి యొక్క ప్రేమ మరియు మద్దతును ఎలా ప్రాతినిధ్యం వహించగలడో ఇది చూపిస్తుంది. దేవుడు తన ప్రజల భాగస్వామ్య బాధ్యతలను నిర్వర్తించడానికి వ్యక్తులను ఉపయోగిస్తాడు. 3, విశ్వాసపాత్రమైన సేవ ప్రమాదం లేకుండా కాదు, కానీ అది చాలా విలువైనది. పౌలును సేవించడానికి ఎపఫ్రొదితు తన ప్రాణమును లక్ష్య పెట్టలేదు. అలాంటి ధైర్యం మరియు భక్తి ప్రపంచం గుర్తించబడకపోవచ్చు, కానీ దానిని దేవుడు గౌరవిస్తాడు. క్రీస్తు కొరకు విశ్వాసపాత్రంగా శ్రమించి సాహసించే వారిని చర్చి గుర్తించి వారికి మద్దతు ఇవ్వాలి. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.